ఈరోజు ఇప్పుడు ఒక గంట క్రితం etcherla నియోజకవర్గం లావేరు మండలంలో అదపాక గ్రామ సమీపంలో ఉన్నటువంటి NH 5 మీద, NH 16 మీద ఉన్నటువంటి బ్రిడ్జి మీద ఒక లారీ, హెవీ వెహికల్ లోడుతో ఉన్నటువంటి లారీ బ్రిడ్జి మధ్యలో ఆగిపోయింది. రిపేర్ చేస్తున్నారు. ఆ టైర్ పంక్చర్ అయి ఇబ్బంది, అటు ఇటు కదలలేక బండి మధ్యలో ఉండిపోయిన లారీని రిపేర్ చేస్తుండగా వెనుక నుంచి వచ్చిన ఆర్టీసీ బస్సు, విశాఖపట్నం నుంచి వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు, srikakulam వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు దాన్ని వెనుక నుంచి ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ కి ప్రమాదం జరిగింది. రెండు కాళ్ళు విరిగిపోయినట్టు కనిపిస్తుంది. ఆ లోపల విరిగిపోయి మన కుర్రోళ్ళందరూ కూడా దగ్గరుండి అతన్ని చాకచక్యంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ కూడా బయట తీయడం జరిగింది. ప్రయాణికులకు కూడా చిన్న చిన్న గాయాలున్నాయి. అలాగే లారీ రిపేర్ చేస్తున్న లారీ క్లీనర్ కూడా కాళ్ళు విరిగిపోవడం జరిగింది. అదే సమయంలో ఈ డ్రైవర్కి విపరీతమైన ప్రమాదం జరిగింది. అతన్ని ఇప్పుడే బయటికి తీసి లోపల ఇరుక్కున్నటువంటి మనిషిని, ఆ సీటుకి స్టీరింగ్ కి మధ్యలో బాగా ఇరుక్కున్నటువంటి మనిషిని మన కుర్రోళ్ళందరూ కూడా చాకచక్యంగా బయటకు తీసుకొచ్చి అతన్ని ఇప్పటికే పోలీసులందరూ వచ్చి మన ఇమీడియట్ గా లావేరు ఎచ్చెర్ల పోలీసు విభాగం, అలాగే లయన్స్ క్లబ్ వారు వీళ్ళంతా వచ్చి మన కుర్రోళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల కుర్రాళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్రమాదంలో చిక్కుకున్న వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి వాళ్ళందరినీ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇప్పుడే డ్రైవర్ని కూడా అంబులెన్స్ లో పోలీస్ వెహికల్లో హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ ప్రమాదం మీద పోలీసు వారు తెలియజేసిన ఆ క్షతగాత్రులందరూ కూడా హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన 10 నిమిషాల్లో వచ్చారంటే మనందరం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఎందుకంటే ఆ సందర్భం ఎందుకు చెప్తానంటే శతగాత్రుల్ని మోహన్ గారు 5 నిమిషాల్లోనే ఉంటానన్నారు. అంటే మన నాయకుడు కావాలన్నప్పుడు మీకు చెప్తాను మీ మాట నమ్మండి. అలాగే etcherla mla గారు మోహన్ గారు మా పరిధి కాదండి అయినా కూడా నేను ఆగి ఉన్నాను అంటే ఆయన కూడా మనందరం గట్టిగా చప్పట్లు కూడా అభినందించాలి. ఎందుకంటే ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు మనిషి ఆదుకోవాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మన ముందు ఉండడం మనకు అంత అదృష్టం. ఆయన కూడా మా లయన్స్ క్లబ్ మెంబర్ అవడం మా అదృష్టం.
చూడడం జరిగింది.
చాలా గ్రేట్.
తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తీసుకెళ్ళారు.
ఏదైనా మీరు హెడ్ సార్, మీరు
అలాగే ఇందులో ముఖ్యంగా ఈ కుర్రోళ్ళు ఇద్దరు చాలా ఇంపార్టెంట్ రోల్ వాలంటీర్స్ గా ఇతను పేరునన్న సాయి కుమార్ బాదర్లపల్లి గ్రామస్తుడు, అలాగే సీతయ్య భీమునిపట్నం గ్రామస్తుడు. వీళ్ళిద్దరూ ఇంకొక ఇద్దరు ముగ్గురు సహాయంతో లోపలికి వెళ్ళి వెళ్ళలేని బస్సు అంటే డోర్ కూడా ఓపెన్ అవ్వని పరిస్థితుల్లో లోపలికి వెళ్ళి ఆ డోర్లు ఎరగొట్టి వాళ్ళందరినీ కూడా కాపాడడం జరిగింది. తప్పకుండా వీళ్ళ ఇద్దరిని అభినందిస్తున్నాను. తప్పకుండా వీళ్ళకి భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళకి కలెక్టర్ గారితో కూడా అభినందన పత్రాలు ఇప్పిస్తాం.
తప్పకుండా మన లయన్స్ క్లబ్.